ఏలూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సిపిఎం నగర కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా బుధవారం స్థానిక కుమ్మరిరేవు, లంకపేట ప్రాంతాల్లో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా కుమ్మర్రేవులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పాదయాత్ర బృందం దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర నిర్వహిస్తుందని అన్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలైనా నేటికి వారు చేసిన వాగ్దానాలు అమలు చేసే ప్రయత్నం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్ తక్షణమే అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. కుమ్మర్రేవులో నివాసం ఉంటున్న వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రాంతంలో రోడ్లు, డ్రైనేజీలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలని కోరారు. మంచినీరు కూడా సరిగా అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, జిల్లా కేంద్రంలోనే ఈ దుస్థితి ఉండడం దారుణమని అన్నారు. కుమ్మర్రేవు ప్రాంతంలో మంచినీటి సౌకర్యం కల్పించేందుకు యుద్ధ ప్రాతిపదికన తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ పాదయాత్ర బృందంలో సిపిఎం నాయకులు K Ramanjaneyulu, M Issaku, K Vijayalakshmi, Yesubabu, B Somaiah, S Satya Satyanarayana, G Sivakumar, M Satyanarayana, Durgarao, Manikyalarao తదితరులు పాల్గొన్నారు.
సమస్యల పరిష్కారం కోసం ప్రజా చైతన్య యాత్రలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఏలూరు నగరం కుమ్మర్రేవులో కుమ్మర్రేవులో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఈ ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలు పూర్తయింది. వారు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయడానికి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కుమ్మర్రేవులో కనుక చూస్తే ఇప్పటి వరకు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. తక్షణమే వీళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కుమ్మర్రేవులో ఉన్న ప్రజలకి తాగడానికి మంచినీళ్ళు లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎండాకాలం వస్తూ ఉంది, ఇప్పటికే ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. తక్షణమే వాళ్ళందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలి. ఈ వేసవికాలం మొత్తం మంచినీటి కొరత లేకుండా వాళ్ళని మున్సిపాలిటీ సరైనటువంటి చర్యలు చేపట్టాలని కూడా మేము అడుగుతాం. అలాగే కుమ్మర్రేవులో వేలాది మంది నివాసం ఉంటున్నా ఇక్కడ సరైనటువంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లేక ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. కాబట్టి వెంటనే రోడ్లు డ్రైనేజీలని నిర్మించడం కోసం యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల వాగ్దానాలు చేశాడు, సూపర్ సిక్స్ ప్రకటన చేశాడు. మరి ఆ సూపర్ సిక్స్ అమలు చేయడం కోసం మీరు ఏం చేస్తున్నారని చెప్పి మేము తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. అంటే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవవుతున్నాయో ఆ వాగ్దానాన్ని కూడా అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రజా చైతన్య సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఆరో తేదీన మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగేటువంటి ధర్నాలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.